హాయ్ ఫ్రెండ్స్, టుడే అయితే నేను Solala Biryani చేస్తున్నాను. ముందుగా దానికి కావాల్సిన ఐటమ్స్ టమాటా, మిర్చి, ఆనియన్, కొత్తిమీర. ఇవి అందరికీ తెలిసే కదండి. ఇవి తొగర్లు అంటారు, పచ్చి తొగరికాయ. నేను బియ్యం ముందే కడిగేసి పెట్టుకున్నాను, అందుకే నేను Solala Biryani చేస్తున్నాను. ఫస్ట్ సోలాల బిర్యానీకి కావాల్సినవి ముందే పెట్టేసుకొని నేను కుక్కర్లో వేస్తున్నాను, తొందరగా అవుతుందని. Solala Biryani స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వేడెక్కాక ఆయిల్ వేసేస్తాను. కుక్కర్ అయితే వేడైంది. నేను ఫస్ట్ ఆయిల్ వేస్తున్నాను. ఒక లవంగా, చెక్క ఇవన్నీ వేసానండి. నాకైతే బిర్యానీ ఆకు లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. మీరైతే బిర్యానీ ఎట్లా చేస్తారో అవన్నీ వేసుకోవచ్చు ఐటమ్స్. జీలకర్ర, ఆనియన్స్, ఇప్పుడు మిర్చి వేస్తున్నాను. టమాటా, బాగా కలిపెట్టాలి. మా సైడ్ అయితే సోలాలు అంటారు. ఇవైతే పచ్చి తొగరి కాయ, మా సైడ్ సోలాలు అంటారు. సోలాలు వేస్తున్నాను.
కొంచెం కొంచెం ఉడికాక ఉప్పు, పసుపు, ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి. కడిగి పెట్టేసుకున్నాను. రైస్ వేసుకుంటే ఇప్పుడు మ్యాగీ పౌడర్ వేసుకోవాలి. నా దగ్గర బిర్యానీ ఆకు లేదండి, మీరంటే బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవచ్చు. మనం బిర్యానీ ఎట్లా వేస్తామో అదేవిధంగా ఇది సోలాల బిర్యానీ, కంది బిర్యానీ, కందికాయ. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసేస్తాను. కంప్లీట్ అండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్ అయినాక కంప్లీట్ అయింది. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. 3 విజిల్ అయినాక ఆఫ్ చేస్తే సోలాల బిర్యానీ కంప్లీట్. 2 విజిల్స్ అయితే అయినాయి, ఇంకా 1 విజిల్ అయితే అయిపోతుంది సోలాల బిర్యానీ. సోలాల బిర్యానీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. వావ్, యమ్మీ యమ్మీ, సూపర్గా అయిందండి. వేడి వేడిగా ఉంది సోలాల బిర్యానీ అయితే కంప్లీట్. Bye bye friend.